జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానంద గిరిస్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్రవారం, తేదీ పంతొమ్మిదవ తారీఖు ఒకటవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము, తిథి సూర్యోదయ కాల తిథి, శుక్లపక్ష నవమి. నవమి ఈరోజు ఏడు గంటల యాభై మూడు నిమిషాలు పిఎం వరకు, తదుపరి దశమి. నక్షత్రం భరణి నక్షత్రము రేపు రెండు గంటల యాభై ఒక్క నిమిషం ఏఎం వరకు, తదుపరి కృత్తికా నక్షత్రము. చంద్రరాశి మేషరాశి, వర్జము లేదు. దుర్ముహూర్తము తొమ్మిది గంటల నాలుగు నిమిషాల ఏఎం నుండి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల ఏఎం వరకు మరియు పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల పిఎం నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల పిఎం వరకు. రావుకాలం పదకొండు గంటలు ఏఎం నుండి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు పది గంటల ఐదు నిమిషాల పిఎం నుండి పదకొండు గంటల నలభై నిమిషాల పిఎం వరకు. యోగము సాధ్య యోగము ఈరోజు పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల పిఎం వరకు, తర్వాత శుభయోగము. కరణము బాలవకరణము ఈరోజు ఎనిమిది గంటల పదహారు నిమిషాల ఏఎం వరకు, తదుపరి కౌలవకరణము. నక్షత్రం పాదాల వారీగా అశ్విని నక్షత్రం నాలుగో పాదం ఈరోజు రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల ఏఎం వరకు. భరణి నక్షత్రం ఈరోజు ఒకటో పాదము, భరణి ఒకటో పాదం ఈరోజు ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల ఏఎం వరకు. భరణి నక్షత్రం రెండవ పాదము ఈరోజు రెండు గంటల యాభై రెండు నిమిషాల పిఎం వరకు. భరణి నక్షత్రం మూడవ పాదం ఈరోజు ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషం పిఎం వరకు. సూర్యరాశి మకర రాశి, అశుభ సమయంలో గుళిక కాలము ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల ఏఎం నుండి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల ఏఎం వరకు. యమగంట కాలము మూడు గంటల పది నిమిషాల పిఎం నుండి నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల పిఎం వరకు. సూర్య చంద్రుల ఉదయాస్తమములు చంద్రోదయము పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాలు పిఎం, చంద్రాస్తమం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల ఏఎం. దిన ప్రమాణం పదకొండు గంటల ఐదు నిమిషములు, అభిజిత్ సమయము పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషములు. పూజ, హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభం, హోమావతి శుక్ర గౌరీ సమేతం శివ, శివాసం గౌరీ సమేతం కుటుంబ సౌఖ్యము. ప్రయాణాదులకు దిశ శూల పడమర దిశ. శుక్రవారం పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. ఒకవేళ ప్రయాణం చేయవలసి వస్తే పెరుగు లేదా జీలకర్ర, పెరుగు లేదా చక్కెర నోట్లో వేసుకుని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. రేపు రెండు గంటల యాభై ఒక్క నిమిషం ఏఎం వరకు ఉన్న తారాబలం ప్రకారం భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి జన్మతార కనుక మంచిది కాదు. మరి కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వారికి పరమిత్రతార కనుక చాలా మంచిది. మరి రోహిణి హస్తశ్రవణం వారికి మిత్రతార మంచిది. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి నైదన తార మంచిది కాదు. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి సాధన తార మంచిది. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి ప్రత్యక్తార కనుక మంచిది కాదు. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి ప్రత్యక్తార అనేటువంటిది వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది కనుక మంచిది కాదు. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి సాధన తార మంచిది. మరి పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర వారికి క్షేమతార మంచిది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి విపత్తార కనుక మంచిది కాదు. అశ్విని, మక, మూల వారికి సంపత్తార కనుక మంచిది. మరి చంద్రబలం కలిగిన రాసులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనస్సు, కుంభ మరియు మీన రాసుల వారికి చంద్రబలం కూడా ఉంది.
కన్య రాశి వారికి అష్టమ చంద్రుడు, మకర రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు, దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు వృశ్చిక, ధనస్సు, మీనరాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణలు ధరించుట, నూతన గృహప్రవేశం చేయుట, నూతనంగా కొన్నటువంటి వాహనాలు మొదటిసారి నడుపుట పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు తప్పకుండా భోజనం చేసి ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.